నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని రాణిపేట మండల ప్రజా పరిషత్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు సోమవారం ముత్తూట్ మినీ ఫినాన్షియర్స్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమం CSR కింద స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, తల్లిదండ్రులకు గొడుగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె భారతి, సీనియర్ ఉపాధ్యాయులు కోడూరు సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ముత్తూట్ mini financiers Andhra Pradesh state head K Kannababu, Anantapuram zonal manager Rajesh Velpuri, Venkatagiri మండల విద్యాశాఖ అధికారి కొండయ్య నాయుడు, వెంకటగిరి పురపాలక సంఘం వైస్ చైర్మన్ బాలయ్య పాల్గొన్నారు. స్టేట్ హెడ్ కె కన్నబాబు మాట్లాడుతూ, నేటి విద్యార్థులు రేపటి భావి భారత పౌరులని, సమాజ అభివృద్ధికి విద్య అత్యంత ప్రధానమని పేర్కొన్నారు. ముత్తూట్ మినీ ఫినాన్షియర్స్ సంస్థ స్థాపన నాటి నుండే వెనుకబడిన వర్గాల ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తోందన్నారు. వెంకటగిరి రాణిపేట పాఠశాల అభివృద్ధికి సహకారం అందిస్తామన్నారు. జోనల్ మేనేజర్ రాజేష్ వేల్పూరి మాట్లాడుతూ, ముత్తూట్ మినీ ఫైనాన్స్ విశ్వసనీయమైన సంస్థగా గుర్తింపు పొందిందని, సమాజ సేవకు తమ సంస్థ కట్టుబడి ఉందన్నారు. మండల విద్యాశాఖ అధికారి కొండయ్య నాయుడు మాట్లాడుతూ, రాణిపేట పాఠశాలను CSR కార్యక్రమానికి ఎంపిక చేయడం అభినందనీయమన్నారు. కౌన్సిలర్ బాలయ్య మాట్లాడుతూ, వెంకటగిరిలో సంస్థ సేవలు మరింత విస్తృతం కావాలని కోరుకున్నారు. పేద విద్యార్థుల అభ్యున్నతికి సంస్థ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తిరుపతి రీజనల్ మేనేజర్ షేక్ మస్తాన్ పేర్కొన్నారు. విద్యార్థులు అందిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉజ్వల భవిష్యత్తు సాధించాలని ముఖ్య అతిథులు సూచించారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, తల్లిదండ్రులకు గొడుగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో SMC chairman Lakshmi Prasanna, Chevireddipalli మాజీ సర్పంచ్ సుబ్బారాయుడు, వేణుమ్మ, ముత్తూట్ మినీ మేనేజర్లు మధు, లోకవంశీ, తోట మునికుమార్ రెడ్డి, ఉడతా శశిధర్, టి అనిల్ కుమార్, పి రత్నకుమార్, తలారి శశికుమార్, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఎం గారు, మా ఎంఈఓ గారు సార్. పాఠశాల పట్ల ఎంతో సహృదయంతో మన ఫైనాన్షియల్ సంస్థ వారు మన పాఠశాలకి ఇచ్చేశారు. కాబట్టి వాళ్ళకి పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మొదటగా మన ఎంఈఓ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పాఠశాల హెచ్ఎం భారతి మేడం గారికి, సుబ్రహ్మణ్యం సార్ గారికి, ఎంతోమంది ఉండేవాళ్ళు ఉంటారు కానీ
హాయ్.
దానం చేయడానికి, ప్రజాసేవ చేయడానికి చాలా తక్కువ మంది వస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పేదరికం, రాష్ట్రంలో పేదరికం పోగొట్టాలని, అందరికీ విద్యను అందించాలని, సమాజంలో ఉన్నత స్థితికి చేరిన వాళ్ళు ఎంతో కొంతమందికి సేవ చేస్తే ఈ అవకాశాలను అందిపుచ్చుకొని పేద విద్యార్థులు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలన్న లక్ష్యంతో P4 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అందరికీ విద్యను అందజేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని మన పాఠశాలలో ఏర్పాటు చేసిన ముత్తూట్ మినీ ఫైనాన్స్ గారికి పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతిస్తున్నాను సార్. Thank you sir.
మన పాఠశాలలో ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు యాజమాన్యానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. స్కూలు హెడ్ మాస్టర్ గారికి మరియు స్కూల్లో ఉన్న టీచర్స్ అందరికీ, మరి ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన మాజీ సర్పంచ్ సుబ్బయ్య గారికి, ముత్తూట్ ఫైనాన్స్ సంస్థ తరఫున విచ్చేసిన వారందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు.
కూర్చొని తీసుకో, కనిపించదు. పెట్టేసుకో.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్కి అందరికి కూడా నా ప్రత్యేక నమస్కారం. ఎందుకంటే ఫైనాన్స్ వాళ్ళు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని పాఠశాలల్లో ఈ విధంగా అన్ని పాఠశాలల్లో కూడా ఇంకొకటి కొంతమంది ముందుకొచ్చి ఈ మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన వాళ్ళకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు మరోసారి తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విద్యార్థులు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చి మీ వయసుకు వచ్చిన తర్వాత కూడా ఈ ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు చేసిన ఒక గొప్ప గొప్ప కార్యక్రమానికి మరి మరొకసారి గుర్తు చేసుకొని పెద్దయినా కూడా చెప్పుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన స్కూల్ టీచరు సుబ్రహ్మణ్యం గారు నాకు ఎప్పటి నుంచో బాగా పరిచయస్తులు, మంచి స్నేహితులు మాకు. ఆయన మమ్మల్ని ఈ స్కూల్కి మీరు రావాలా, ఈ స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతున్న ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళ ద్వారా కార్యక్రమాన్ని పెట్టుకున్నామని చెప్పడం నాకు అందుకని నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముత్తూట్ ఫైనాన్స్ను ఆదర్శంగా తీసుకొని ఇంకో కొన్ని సంస్థలు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజలలో మంచి పేరు తీసుకొచ్చి విద్యని సునాయాసంగా అందించే కార్యక్రమాలు వంటి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకా వేదిక మీద ఉన్న మాట్లాడాల్సిన వాళ్ళు చాలా ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
మీరు పెద్దయినా ఆ సంస్థను మర్చిపోకూడదు.
ఆ సంస్థ గురించి కూడా చెప్పుకోవాలా.
గుర్తు చేయాలి, 10 మంది ముందుకు రావాలి.
గౌరవనీయులు వెంకటగిరి మండల MEO 1 sir గారికి, ఇంకా 4, 5 తరగతులను కూడా మాకు హై స్కూల్ నుంచి విద్యార్థుల్ని కలపడం జరిగింది. మోడల్ ప్రైమరీ స్కూల్ చేశారు సార్. మా టీచర్లందరి సహకారంతో మేము ఇప్పటికీ స్టూడెంట్స్ని 85 మందిని చేశాం సార్ 5th క్లాస్కి. ఇంకా మా పాఠశాలలకు వచ్చే పిల్లలందరూ పేద విద్యార్థులు సార్. ఎటువంటి కార్పొరేట్ స్కూల్లో కానీ ఇంకా చిన్న స్కూల్ ఫీజు ఇచ్చి పాఠశాలలో కూడా చేరని విద్యార్థులు. మాకు ఇక్కడ హాస్టల్ నుంచి కూడా ఒక 40 మంది దాకా వస్తారు సార్. వాళ్ళ విద్యార్థులు, ఇంకా చుట్టుపక్కల విద్యార్థులు మా స్కూల్కి వస్తారు. ఇప్పుడు ముఖ్యంగా నేను పేరెంట్స్ను కోరేది ఏమనంటే, విద్యార్థులు ఏదో పాఠశాలకు పంపించేసాము అనుకోకుండా విద్యార్థుల విషయం, చదువు విషయం కొంచెం పట్టించుకోండి. మేము ఏదైనా మీటింగ్స్ పెట్టినప్పుడు వస్తూ ఉండాలి. చాలా వరకు రారు, ఫోన్లు చేస్తుంటే కూడా రారు. అప్పుడప్పుడు వచ్చి టీచర్లు, ఆ క్లాస్ టీచర్ల దగ్గరకు వచ్చి మా విద్యార్థులు ఎట్లుండారు, ఏం చదువుతున్నారు, ఎలా ఉండారని కనుక్కుంటుంటే పిల్లలకు కూడా కొంచెము భయం ఉంటుంది. ఎంతవరకు మనం స్కూల్కి పంపిస్తున్నాం వాళ్ళే చూసుకుంటారు అనుకోకుండా మీరు కూడా కొంత శ్రద్ధ పెడితే మొక్కై వంగనిది మానై వంగున అన్నట్టు ఇప్పుడు కొంత ఒక 5-10 క్లాసుల వరకు మనం వాళ్ళని ఒక లైన్లో పెడితే వాళ్ళంతా వాళ్ళే ఇంక లైన్లో పడిపోతారు. ఆ చిన్నప్పుడు వదిలేసి 10th class వచ్చినప్పుడు అప్పుడు పాస్ అవ్వలేదే అని బాధపడితే చాలా ఇబ్బంది, అప్పుడు పాస్ అవ్వలేరు, కష్టం. చిన్న క్లాసుల నుంచి వాళ్ళకి బేసిక్స్ రావాలా, నేర్చుకోవాలి. మేము చెప్తానే ఉంటాం, నేర్పిస్తాం. కానీ హోంవర్కులు చేసుకోరండి అంటే చాలా వరకు చేసుకోరారు. ఏమంటే ఇంట్లో పెద్దలు కూడా పట్టించుకోవాలి. అన్నీ మేము పాఠశాలలోనే జరపలేము కాబట్టి మీరు పేరెంట్స్గా మీరు బడికి పంపించడం వరకే మీ బాధ్యత అనుకోకుండా పిల్లల పట్ల వాళ్ళకు కొంత అవగాహన, కొంత వయసు వచ్చేంత వరకు కొంచెం శ్రద్ధ పెట్టండి. పాఠశాలలకు రోజు పంపించాలి. ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు తప్పితే పాఠశాల మానేయడం అనేది ఎక్కువ ఉండకూడదు. లైన్లో ఒకవేళ చదువులో వెనకబడి ఉన్నా పాఠశాలకు రోజు వస్తుంటే విద్యార్థులు ఆటోమేటిక్గా వచ్చేస్తారు, చదువు కూడా ఇబ్బంది ఉండదు వాళ్ళకి. అది పేరెంట్స్ని ముఖ్యంగా కోరడము అదే. నేను పిల్లల్ని రోజు పాఠశాలకు పంపించండి. ఇంటి దగ్గరకు వచ్చి నాకు ఏం చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారని వారికి కొంచెం గుర్తు చేసి కూర్చోబెట్టి ఒక గంట సేపు వాళ్ళు చదివేటట్టు చెయ్యండి. అది మనకి ఈరోజు చాలా ఇది బృహత్తర కార్యక్రమం. ఈ మండలంలో ముఖ్యంగా మన సారు సుబ్రహ్మణ్యం సారు చాలా కష్టపడ్డారు, వర్క్ చేసినారు. చాలా సంతోషము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి నా ధన్యవాదాలు.
ముత్తూట్ మినీ ఫైనాన్స్ వారికి పాఠశాల తరఫున కృతజ్ఞతలు, అభినందనలు. మేము ఎల్లకాలం రుణపడి ఉంటాం సార్ మీకు, మీ సంస్థకి. మా విద్యార్థులు పెద్దయినా కూడా వాళ్ళు మంచి మంచి పదవులేకపోతే కూడా మీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటే మా వాళ్ళు పెట్టుబడులు పెట్టేదానికి కూడా మేము వాళ్ళని ప్రోత్సహిస్తాము. తదుపరి ఇప్పుడు మన ఎక్స్ సర్పంచ్ సుబ్రాయలు గారిని సందేశం వచ్చిందిగా కోరుతున్నాం.
హెచ్ఎం గారికి, ముత్తూట్ మినీ ఫైనాన్స్ హెడ్ ఆఫీసు నుంచి వచ్చిన అధికారికి, స్టాఫ్కి, ఇక్కడ విచ్చేసిన వైస్ ప్రిన్సిపాల్, వైస్ చైర్మన్ గారికి, మన టీచర్లు అయినట్టు స్టాఫ్ అందరికీ, వచ్చిన ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. ఇటువంటి సేవా కార్యక్రమం అనేది మానవ సేవే మాధవ సేవ అని పెద్దోళ్ళు చెప్పేది. ఇటువంటి కార్యక్రమాలు ఈ సంస్థ తీసుకుని చేసిన దానివల్ల, ఇది నలుగురికి తెలిసిన దానివల్ల ఇంకా వేరే సంస్థ వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపడతారని చాలా వాళ్ళకు కూడా తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ చేసిన దానివల్ల ఇటువంటి కార్యక్రమాలు వేరే సంస్థ వాళ్ళు కూడా తీసుకొని ఈ మంచి కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుర్తున్నాయి మీకు గ్లాసులా? ఎవరిచ్చింది మీకా? నెక్స్ట్ నేను నెలాఖరు రిటైర్డ్ అయిపోతున్నా. నెక్స్ట్ దాతను కూడా రెడీ చేసేసాను మన స్కూల్కి. ఇదిగో మన హీరో లేనా పైగా సుబ్బారావు గారు ఇక్కడ నివాసే, మా హెచ్ఎం గారు. ఉపయోగించుకోండి. నవంబర్ 14కి పిల్లకాయలకి ఏదైనా కావాల్సింటే చెప్పండి. మంచి మనసు ఉండేవాడు, పెద్దోడు, ఇస్తాడు. అది మన ఇంట్లో చూసుకోలేదు.
సమయాన్ని సో పిల్లలతో పాటు మాతో కూడా వచ్చి ఇక్కడ గడపడం అనేది చాలా సంతోషకరమైన విషయము. సో మాకున్నటువంటి అవకాశాల్లో సో ఇప్పుడు ఈ చిన్నపిల్లలకి ఏదైతే చేయగలుగుతామని ఆలోచిస్తే, సో ఇప్పుడు వాళ్ళకు వర్షాల పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకు బ్యాగ్స్ చాలా వరకు ఇట్లాంటి స్కూళ్ళల్లో బ్యాగ్స్ లేకుండా మామూలుగా చిన్న చిన్న బ్యాగ్స్లో క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఆ బ్యాగ్స్ కావచ్చు, అట్లాగే నోట్బుక్స్ ఒక రెండు కానీ, అట్లాగే గొడుగులు ఇవి చేయాలని చెప్పని ఇది చేయడం జరిగింది. సో వాటిని అంత శ్రద్ధ తీసుకొని మా స్టేట్ హెడ్ గారు కావచ్చు, లేకపోతే మా జోనల్ మేనేజర్, మా కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని సో అది వెంకటగిరిలో ఎస్పెషల్లీ చేయాలా అనే ఒక దీన్ని చేయడం జరిగింది. కాబట్టి సో మా స్టేట్ హెడ్ గారు మాట్లాడతారు దీని తర్వాత. So thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
పేరెంట్స్ ఎవరైతే వచ్చున్నారో వాళ్ళకి కూడా నా నమస్కారాలు. బెస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంకటగిరి అనే దాన్ని మేము చూస్ చేసుకున్నాము. ఏదైతే మాకు కంపెనీ ఇచ్చిందో ఈ సిఎస్ఆర్ యాక్టివిటీకి సంబంధించి ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళకి బ్యాగ్స్ అనేది ఇవ్వాలి, లేకపోతే అంబ్రెల్లాస్ అనేది ఇవ్వాలి, లేకపోతే నోట్ బుక్స్ అనేది ప్రొవైడ్ చేయాలని మా కంపెనీ తరఫున మా ఎండి సార్ సిఎస్ఆర్ యాక్టివిటీకి ఏదైతే పురుగొల్పున్నారో దానికి మేము వెంకటగిరి బ్రాంచ్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి స్కూల్ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. యాజ్ వెల్ యాజ్ మేము కంపెనీకి చాలా రుణపడి ఉన్నాం. ఎందుకోసమని అంటే చాలా కార్పొరేట్ కంపెనీస్ వస్తాయి, వాళ్ళు ఎవరికి ఏది ఇవ్వాలనేది కొంచెం వరకు వాళ్ళు తటపాయిస్తూ ఉంటారు. బట్ మేము ఎవరైతే ఎడ్యుకేషనల్గా పూర్ ఉన్నారో వాళ్ళని మాత్రమే ఎన్నుకొని వాళ్ళకి ఇవ్వడంలో మా కంపెనీ లేకపోతే మా ఎండి సారు తీసుకోవడం అనేది చాలా మేము యాక్చువల్గా యాజ్ ఏ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. సో దీనికి మీరు అందరూ సహకరించినందుకు thank you, thank you very much, thank you.
మరొకసారి ముత్తూట్ మినీ ఫైనాన్స్ వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, శ్రద్ధగా అయినండి, చెప్పేది శ్రద్ధగా అయినాల.
ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడానికి మరియు వారి సమక్షంలో మేము జరుపుకున్నందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సో గౌరవ ఎంఈఓ గారు శ్రీ కొండయ్య నాయుడు గారు మరియు ఎస్ఎఫ్సి చైర్మన్ శ్రీ లక్ష్మి గారు, శ్రీమతి లక్ష్మి గారు మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు బాలయ్య గారు, అదేవిధంగా హెడ్ మాస్టర్స్ గౌరవనీయులు శ్రీమతి భారతి గారు మరియు మాజీ సర్పంచ్ అయినటువంటి సుబ్బరాయలు గారు, అదేవిధంగా గౌరవ సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ సుబ్రహ్మణ్యం గారు, మీ అందరికీ అదేవిధంగా ఇటువంటి కార్యక్రమంకి విచ్చేసిన బాలులకు, మీడియా మిత్రులకు మరియు పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులకు నేను మా కంపెనీకి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. కారణం దీని వెనక మా ఎండి గారు అయినటువంటి మాథ్యూ ముత్తూట్ గారి సలహా మరియు సహాయక సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఎందుకంటే అంటే మేము ఈరోజు ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే మేము చిన్నప్పుడు కూడా ఎటువంటి ప్రైవేటు స్కూల్లో చదువుకోలేదండి. ఇటువంటి ప్రభుత్వ స్కూల్లోనే చిన్న చిన్న స్కూల్లో చదువుకొని మేము పైకి రావడం జరిగింది. అది ఎండి గారు, మా ఎండి గారు గుర్తించి అటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పేద విద్యార్థులకు సహాయం చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము మాకు ఎక్కడైతే మా కార్యాలయాలు పనిచేస్తున్నాయో వెంకటగిరిలో కూడా మేము ప్రస్తుతం ఒక 2 నెలల క్రితమే, 2 నెలలు అయిందా, ఒక 2 నెలల క్రితం మాత్రమే మేము చేయడం జరిగింది. కానీ అంటే మేము గత 5 నుంచి 10 సంవత్సరాలుగా మా కార్యాలయాలు పనిచేస్తున్న ఏరియాలో మాత్రం ఇటువంటి కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. కానీ వెంకటగిరిని మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ చాలామందికి అవసరం ఉంది అని చెప్పి మాకు ఇక్కడ మా రీజనల్ మేనేజర్ కానీ, మా జోనల్ మేనేజర్, అదేవిధంగా మా మేనేజర్ శశిధర్ కానీ వివరించడం జరిగింది. చాలా చిన్నపిల్లలు, పేద విద్యార్థులు ఉన్నారు. సో మనం ఎక్కడెక్కడో చేయడం కన్నా ఇక్కడే మనం కొత్తగా మన నూతన కార్యక్రమం ప్రారంభించాము. సో ఇక్కడ పిల్లలకి మనం సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి మాకు వివరించడం జరిగింది. అందులో ఈ కార్యక్రమం అనేది ఒక ప్రారంభం మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే చాలా అవసరాలు మీకు ఉన్నాయి. అది కొద్ది రోజుల్లో 1 by 1 మేము తీరుస్తాము. మీకు ఎటువంటి అవసరం ఉన్నా సరే ఇప్పుడు మేము ఇస్తుంది బ్యాగ్స్, పిల్లలందరికీ అవసరమైన స్కూల్ బ్యాగ్స్, నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా వేరే ఇంకేదైనా అవసరం ఉన్నట్లయితే పిల్లల భవిష్యత్తులో వృద్ధిలోకి రావడానికి ఇక్కడ ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన ఎటువంటి అవసరాలు ఉన్నా సరే సో హెచ్ఎం గారు కానీ, ఎంఈఓ గారు కానీ మా దృష్టికి, మా మేనేజర్, మా జోనల్ మేనేజర్, రీజనల్ మేనేజర్ దృష్టికి తీసుకురా వచ్చినట్లయితే తప్పనిసరిగా మా ఎండి గారితో వివరించి స్పెషల్గా అప్రూవల్ తీసుకొని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సో భవిష్యత్తు వీళ్ళంతా కూడా భవిష్యత్తు పిల్లలు కాదు, వీళ్ళంతా మన భవిష్యత్తు. సో వృద్ధిలోకి రావాలి. సో అందుకు అవసరమైన సహాయ సహకారాలు మా కంపెనీ తరపున, మా ఎండి గారి సహకారంతో, మ్యాచీ ముద్ర గారి సహకారంతో, మీ అందరి సహాయ సహకారాలతో కంపల్సరీగా మేము ఈ అభివృద్ధి పనులు కొనసాగిస్తాము. సో పండుగ గారి ఆయన చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కోరుతున్నాము. పిల్లలు
వాళ్ళ పేరెంట్ ఎవరు ఉన్నారా? పాప వాళ్ళ పేరెంట్ ఎవరైనా వచ్చింటే చెప్పండి.
మన చైర్మన్
ఓకే.
ఇంకేమనకా ప్రాబ్లం లే.
బాయ్.
మీ చేతుల మీద అనుకోవడం వాళ్ళకి చాలా గౌరవం.
అటు చూడన్న బాలన్న.
మీరు ఇట్లా వచ్చేస్తే బోర్డు పడుతుంది సార్.
పడితే పడిన పడకుంటుంది లేదు.
మా పేరెంట్స్ ఎవరైనా వచ్చింటే రండి.
ఇక్కడ రండి.
ఫైనాన్స్ ₹1,00,000 ఇస్తారంట.
ఏం జరగాల అంటే పిల్లలు కనపడరు.
కనపడుతుంది.
నెల కట్టకపోతే దగ్గర.
అంత బ్యాగులు చేసిన తర్వాత మళ్ళీ చాక్లెట్ ఇస్తాం.
యూనిఫామ్ లేదా? మళ్ళీ అడ్మిషన్ ఎలా ఇస్తారు?
చూడు మరి చూడు.
ఓకే.
ఏమన్నా భలే నోట్ చేస్తుంది.
పెట్టుకున్నానే మొయ్యలేకపోతున్నాను.
ఇంకా మధు రామయ్య ఉండు, రత్న వచ్చా వస్తావా? ఇప్పుడు వచ్చిందా? రాని.